Hello viewers, welcome to my channel R J K Rajeshwari Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మామిడికాయ చట్నీ వ్లాగ్తో వచ్చేసాను. మేము చెట్టుకి మామిడికాయలు కోసామన్నమాట. అవి కింద పడకుండా ఉండడం కోసం దానికి చిక్కం కట్టి కో కోసాము. అయినా కానీ కోసేటప్పుడు కొన్ని స్లిప్ అయి పడుతూ ఉంటాయి చిక్కంలో పడకుండా. అలా పడకుండా కింద పడిన వాటిని పక్కకు పెట్టాలి. చిక్కంలో పడిన వాటిని కింద పడకుండా కోసిన వాటిని పక్కన పెట్టుకోవాలి. మేము మాకల్లా ఒక ఆరు కాయలు కింద పడ్డాయి అనమాట. మిగిలిన అన్నీ మంచిగా వచ్చేసాయి. వాటిని కోసిన తర్వాత నీళ్ళలో కడిగి తర్వాత ఫస్ట్ ఆ వాటర్ పారబోసి తర్వాత మళ్ళీ తొడాలన్నీ కట్ చేసి మళ్ళీ కడగాలి. ఎందుకంటే వాటికి సొన అనేది ఉంటుంది కాబట్టి సొన క్లీన్ చేసి మళ్ళీ తొడాలు కట్ చేసిన తర్వాత కూడా కడిగి క్లాత్ వేసి ఆరబెట్టాలన్నమాట. ఈ ఆరే లోపలకి ఆవాలు మెంతులు వేపుకోవాలన్నమాట. పొడి చేసుకోవటం కోసం మంచి ఎరమా వస్తుంది. అవి వేపుతున్నప్పుడు వేయించిన తర్వాత అవి చల్లారాలి. అవి చల్లారే లోపలకు ఎల్లిపాయలన్నింటినీ పొట్టు తీసి మంచిగా వాటిని ఆయిల్ కలిపేస్తే ఆరబెట్టేస్తే అనమాట పొట్టు ఈజీగా ఊడొస్తాయి కాబట్టి అలా చేస్తున్నాం అనమాట.
ఇటు తిరుగు, ఇటు తిరుగు ఒక్కసారి. ఉమ్, ఎల్లిపాయ పొట్టు తీస్తున్నారా? ఏం చేయాలి ఇప్పుడు వాటిని? ఏమేసి కలిపావు?
మేము వాటిని మంచిగా ఆయిల్ కలిపేసి చా మా హస్బెండ్ ఆయిల్ కలిపేశారనమాట.
ఓ అమ్మి, కాల్తీ పట్టుకోవద్దు.
చాట్లో స్ప్రెడ్ చేస్తున్నారు బయట తీసుకుపోయి ఎండలో పెట్టడానికి. అవి ఒక రెండు మూడు గంటలు అట్లా లేదా ఒక గంట తర్వాత అలా ఉంచితే ఈజీగా పొట్టు వస్తాయి. అవి అట్లా ఈ లోపల ఏం చేసామంటే మామిడికాయలు కట్ చేసామన్నమాట. మా హస్బెండ్ ఏమో మామిడికాయలు కొడుతుంటే మేమేమో నేను మా మమ్మీ ఏమో అవి వాటికి రేకు అనేది ఉంటుంది కాబట్టి జీడి రేకు తీసేసి నీట్గా క్లాత్ పెట్టి తుడుస్తున్నాం అనమాట. అవి అలా తూడ్చి ఒక గిన్నెలో పక్కన పెట్టుకోవాలన్నమాట. ముక్కల్ని శుభ్రంగా జీడి తీసేసి తూడ్చాలి, రేకు తీయాలి. రేకు తీయకపోతే చట్నీ ఖరాబ్ అవుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా దానికి రేకు జాగ్రత్తగా తీయాలి. మామిడికాయలన్నీ కట్ చేయడం అయిపోయిన తర్వాత ఉప్పు కొనుక్కొచ్చిన అది జల్లెడ పట్టాలన్నమాట. బయట దొరుకుతుంది మామిడికాయ పచ్చడి ఉప్పు. అది చాలా మెత్తగా పిండిలా ఉంటుంది అనమాట. ఇలా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. ఎందుకు జల్లించుకోవాలి అంటే గడ్డలు గడ్డలు ఉంటుంది కాబట్టి జల్లించడం వల్ల కొంచెం గడ్డలు అనేవి పోతాయి. మేమేమో ఇది ఎండి మిరపకాయలు కారం పట్టామన్నమాట. ఈ లావు మిరపకాయ కారం ఉండదన్నమాట. మేము కారం తినం కాబట్టి మేము అవి ఆ మిరపకాయలు తెచ్చి అవి ఒకరోజు తొడలు తీసి ఎండపోసి ఒక అవి ఎండిన తర్వాత కారం పట్టించుకొని వస్తామన్నమాట. కారం కూడా జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత మేము రెండు కేజీలు కారం రెండు కేజీలు ఉప్పు వేసామన్నమాట ఆ మామిడికాయ ముక్కలకి. పచ్చడి చాలా జాగ్రత్త పెట్టుకోవాలి. పిల్లలు ఉంటే నీళ్ళు పో నీళ్ళు అనేది దాని దగ్గర రావద్దు. చుక్క నీళ్ళు పడ్డా పచ్చడి మాత్రం ఖరాబ్ అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా పిల్లల్ని దూరంగా ఉంచి పెట్టాలి. మా పిల్లల్ని అలాగే ఉంచి మేము పెట్టామన్నమాట. చాలా మంది మామిడికాయ పచ్చడిలో పచ్చి నూనె పోస్తారంటారు, కానీ పచ్చి నూనె కన్నా కాగపెట్టి వేసిన నూనె చాలా బాగుంటుంది. ఆ చట్నీ మ్యాజిక్ అంతా ఆ నూనె నుంచే వస్తుంది. అది కూడా ఉంటుంది చూడండి, లాస్ట్లో ఉంటుంది. పచ్చడి తర్వాత త్రీ డేస్ తర్వాత ఆ నూనె కాగబెట్టి పోస్తాము. ఆ వీడియో కూడా ఉంటుంది. అలాగే యాజ్ it is follow అవ్వండి. పచ్చడి చాలా టేస్టీగా వస్తుంది అనమాట.
మెంతిపిండి, ఆవు పిండి, ఎల్లిపాయలు వేసి కలిపాము. ఎల్లిపాయలు పొట్టు తీసి కచ్చా పచ్చ దంచుకోవాలన్నమాట. లైట్గా చిన్ని రోల్ కానీ ఏదైనా ఉంటుంది కదా, దాంట్లో కచ్చా పచ్చ దంచుకుంటే అది ఎల్లిపాయ ఫ్లేవర్ అనేది వస్తుంది. అలా ఎల్లిపాయలకి ఎల్లిపాయలు వేయడం వల్ల అది ఫ్లేవర్ అనేది దిగదు. కొంచెం కచ్చా పచ్చ దంచడం వల్ల కొంచెం ఎల్లిపాయలు అనేది చితక కొడితే అది ఎరమ అనేది మొత్తం దానికి పడుతుంది, బాగా వస్తుంది స్మెల్. ఇంకా అవన్నీ కలుపుకున్న తర్వాత ముక్కలు వేసుకోవాలన్నమాట. మేము ఏం చేసామంటే సపరేట్గా పెట్టుకున్నాము. అది కింద పడిన కాయల ముక్కలు సపరేట్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాము. అవి సపరేట్గా వేసాము. ఎందుకంటే ఈ నిల్వ పెట్టే పచ్చడిలో అవి దాంట్లో కలిపితే కింద పడ్డ కాయ అనేది పచ్చడి ఖరాబ్ అవుతుందంట. కాబట్టి అవి పక్కకి తీసి వేరే ఒక చిన్న జాడీలో వేసామన్నమాట. ఫస్ట్ అది తినేయొచ్చు అని చెప్పేసి ముక్కలన్నీ దాంట్లో జాగ్రత్తగా వేసే ముందు జాడీలో ఫస్ట్ శుభ్రం కడిగి క్లీన్ చేసుకొని ఎండ పెట్టుకోవాలన్నమాట, చుక్క కూడా నీళ్ళు లేకుండా. ఇంకా కారం అంతా రెడీ చేసుకున్న తర్వాత జాడీలో అడుగున కొంచెం ఆ కారం వేసి తర్వాత ముక్కలు అందులో వేసి కొన్ని కొన్ని మొత్తం ముక్కలన్నిటికీ కారం చక్కగా పట్టేలా వేసి కలుపుకొని అందులో వేయాలన్నమాట. మధ్య మధ్యలో కొంచెం కొంచెం అది సర్దుకుంటూ కారం పై పైన చల్లుతూ ముక్కలన్నిటిని జాడీ అంతా ఫిల్ చేసుకోవాలన్నమాట. మాకు ముక్కలన్నీ జాడీలో నిండి ఇంకో డబ్బాలో కూడా వచ్చాయన్నమాట. తర్వాత మీ ఒక చిన్న జాడీలో కింద పడిన కాయల ముక్కలు సపరేట్గా వేసాము. ఇందులో ఫస్ట్ కొంచెం కారం తీసి ఒక డబ్బాలో పక్కకు పెట్టాం కదా, అది ఎందుకు అలా పెట్టామంటే లాస్ట్కి ఫైనల్గా పైన చల్లటం కోసం అనేసి అది అలా పెట్టాము. నా మిగిలిన కారం వేసేసి పైన కొంచెం చల్లేసి మళ్ళీ చిన్న జాడీలోకి అవి కింద పడిన కాయల ముక్కలు అనమాట, అవి అందులో పెట్టేసామన్నమాట. జాడీలో ముక్కలన్నీ సర్దుకున్న తర్వాత ఇక ఫైనల్గా కారం అంతా పైన మిగిలిన కారం అంతా పైన మొత్తం వేసేయాలన్నమాట. నీట్గా వేసేసిన తర్వాత లిడ్ పెట్టి క్లోజ్ చేసుకొని జాగ్రత్తగా క్లాత్ పెట్టి అది స్మెల్ అనేది పోకుండా కట్టుకోవాలన్నమాట. రోజులకి పచ్చడి అంతా ఊరుతుంది అనమాట. తర్వాత జాడీలో అంత నిండుకు వచ్చిందల్లా తగ్గుతుంది అనమాట. ఇప్పుడు మ్యాజిక్ అంతా ఇప్పుడంతా ఇక దాంట్లో వేసే ఆయిల్లోనే ఉంటుంది. త్రీ డేస్ తర్వాత ఆయిల్ వేస్తామన్నమాట. ఆయిల్ మేము ఆయిల్ శనగ నూనె వాడతామన్నమాట. శనగ నూనె చాలా స్మెల్ చాలా ఎరమా ఉంటుంది. అది కాగబెడుతుంటే చాలా వీధంతా స్మెల్ వచ్చేలా వస్తుంది. ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్ బాగుంటుంది. మేము టూ లీటర్స్ ఆయిల్ వేసామన్నమాట. దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసి ఆ తర్వాత కొంచెం అవంతా కాగాలన్నమాట. కాగిన తర్వాత చిట్చిట్లు అవి వేసిన జీలకర్ర, ఆవాలు అవన్నీ చిట్చిట్లు ఆడిన తర్వాత ఎల్లిపాయలు అనమాట. ఎల్లిపాయలు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి. ఎందుకంటే ఇది ఇప్పుడు ఆయిల్ గురుగు వస్తుందంటే అది కొత్త నూనె అని అంట. ఎల్లిపాయలు వేసేటప్పుడు మాత్రం ఒక్కసారే అన్ని ఎల్లిపాయలు వేయకూడదు. వేసేస్తే ఆయిల్ అంతా పొంగి కింద పోతుంది. ఆ ఎల్లిపాయలు వేసేటప్పుడు పొంగుతుంది అనమాట ఆయిల్. కాబట్టి ఫస్ట్ అది ఆయిల్ పెట్టి ఒక ఆ ఉన్న గిన్నె ఇలా ఒక బేషన్లో కానీ ఏదైనా దానికన్నా పెద్ద గిన్నెలో అడుగున పెట్టేసి కొన్ని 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 కొన్నిగా బ్యాచెస్ బ్యాచెస్గా కొన్ని కొన్ని వేయాలి. ఎందుకంటే అది వేస్తుంటే ఆయిల్ పొంగు వస్తూ ఉంటుంది అనమాట. ఎల్లిపాయలు వేస్తుంటే ఆ పొంగు తగ్గిన తర్వాత మళ్ళీ కొన్ని, మళ్ళీ కొంచెం ఆ పొంగు తగ్గిన తర్వాత మళ్ళీ కొన్ని, అట్లా త్రీ టు ఫోర్ బ్యాచెస్ లాగా వేసి ఆ పొంగంతా తగ్గిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఆ ఎల్లిపాయలన్నీ ఎర్రగా ఏగేలా, క్రిస్పీగా ఏగేలా అంతవరకు అది ఆయిల్ కాగాలన్నమాట. ఎంత క్రిస్పీగా బ్రౌన్గా అయిపోయిన తర్వాత అది ఆయిల్ అంతా కాగినట్టు. ఇక కాగిన ఆయిల్ అంతా మొత్తం కొంచెం కూడా వేడి లేకుండా పూర్తిగా చల్లారాలన్నమాట. నూనె కాగిన నూనె చల్లారాలన్నమాట. అది పిల్లలతో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకు చేతులు పెట్టకుండా, వాటర్ వేయకుండా, వాటర్ పడితే ఖరాబ్ అవుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆయిల్ చల్లారి అందులో కలిపే వరకు. ఇంకా పూర్తిగా ఆయిల్ అంతా చల్లారిన తర్వాత మొత్తం జాడీలో ఓపెన్ చేసి ఒకసారి కిందికి పైకి మొత్తం అదంతా ఆ వాటర్ ఊరుంటుంది కాబట్టి అది మిక్స్ చేసిన తర్వాత ఒకసారి ఆయిల్ వేసి కొంచెం కొంచెం ఆయిల్ పోస్తూ కలపాలన్నమాట. ఈ మ్యాజిక్లో ఆయిల్ అంతా ఇదే ఇలా ఇలా మొత్తం కాగిన తర్వాత ఇలా క్రిస్పీగా అయితే ఆయిల్ కాగినట్టు అనమాట. అన్నీ ఇలా ఈ కలర్గా అయిపోవాలి. అది చల్లారిన తర్వాత ఇలా అవుతుంది. జాడీ ఓపెన్ చేసినప్పుడు పచ్చడి. ఇంకా మేము అది మాది ఇంతవరకు ఆ రోజు సగమై అది అందులోకి వచ్చింది. అది కూడా ఫుల్గా నిండింది కదా, అది మొత్తం తగ్గి మొత్తం హాఫ్ జాడీకి అయిందనమాట. తర్వాత ఇందులో ఆయిల్ వేసి కలిపాము. తర్వాత అవతల ఇంకో దాంట్లో కూడా అది మొత్తం కలిపి ఆయిల్ వేయలేదు, అది ఉత్తిగా మిక్స్ చేసి దాన్ని ఇందులోకి వేసిన తర్వాత మళ్ళీ ఆయిల్ మొత్తం వేసి కలిపామన్నమాట. ఇలా ట్రై చేయండి, పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.